అయ్యో ఐదేస గడియల్లా రఘుమల్లేలో రామ
రఘుమల్లేలో రామ అవసుల్లో పోతేనా రఘుమల్లేలో రామ
నీళ్ళల్ల పోయేటి రఘుమల్లేలో రామ నీడల చూసేనా రఘుమల్లేలో
రఘుమల్లేలో రామ నీడాల చూసేనా రఘుమల్లేలో రామ.
అలనాడు అంటే కాతల్లికి బాల వరద సుందరదేవికి గంటల గడియల గర్భం ఏర్పడ్డది. ఇప్పటికప్పుడే చూసినవా ఆనాటి కాలాన గడియలు ఈనాటి కాలం లేదన్నారాట. ఆ బిడ్డ వరద సుందరి ఏపదపడంగా ఒక దాసి వెయ్యి అనాడు మంత్రదాను తోలుకొని వచ్చింది. వచ్చిన మంత్రాన్ని ఏనాడు మంత్రతిలకం ఇచ్చినారు. మంత్రతిలకం ఇచ్చినప్పుడు ఆ తల్లి వరద సుందరి బుట్ట మీద కూలింది. అమ్మమ్మని తాళలేను ఓయమ్మని తాళలేనా అలలే అమ్మమ్మని తాళలేను అమ్మ.
నేను
ఇట్లా మగ పిల్లగానే ఇట్లా సిగ్గాని పిత్తలేదు రమ్మన్నప్పుడు రాదు.
ఇటు రావయ్యా, చిన్న పని ఉందా?
నాలాంటి పొల రమ్మంటారు కదా చెంగరించుకుంటా.
చెప్పులేడు.
అక్కడ రాయాలి మగ అక్కడ చూసుకో పిన్ను బయట ఏడిదిగా జోగుంది జోగులో ఏడిది అది అది చెయ్యి.
ఆ తాళచేయి కాంతి ముందట వెయ్యాలి, తాళచేయి కదా, తాళచేయి అయితేనే ఊగుతుంది.
అలలే అమ్మమ్మ నీ తాళలేనే మాయమ్మ ఓయమ్మ నీ తాళలేనా
పట్టుకో పట్టుకో. ఆ బుట్టి రాదు, బుట్టి బాగా పెట్టావు.
అలలే అమ్మమ్మ నీ తాళలేనా మాయమ్మ.
కంటికి పుట్టిందా? ఆనే పుట్టిందా, ఈయన పుట్టిందా?
దూరవారం చూడరమ్మా నాకు దూరాన తాళలేరమ్మా అలలే దూరవారం చూడరమ్మా.
పట్టు పట్టు.
ఏం పేరు పేరు? ఏం పేరు నీ పేరు? లవర్. ఓ పోరి, ఈ లవర్ ఇటే చూస్తాంటే
ఓ నీ లంజరొక్కసారి అడుగుడు కానున్న పొలాన్ని కళ్ళు పోతాయి. చూసే రోజులు ముందటేవా? ఇప్పుడే చూడాలా?
అరే బాగా వరగాయరమ్మా నాకు బండి దాని అరే కొమ్మ.
త్వరలో ముద్దు పెట్టి గుంజ ఇటు
అరే బాగా వరగాయరమ్మా.
బాగా గుంజకు లోపల లంగలేదు మరి.
ఆనాడు బాలా పుట్టేది గడియలోనా అయ్యో అరుణమాదేవో ఎల్లకు మహారాజా అయ్యో దేవా మహారాజు మహారాజా ఆ బాలా పుట్టేటి గడియలో బాలా ఆయన దూరం గదవాటేనా అరే తీరమావిలో కుదరవాటేనా చుట్టాల నీలో బెగాని బేనా అరే అయితే గైవాలో ఉన్నారా, ఆ రేపులైతే రామాములాయేనా, మాముల నీరు రేపులాయేనా, మాముల నీరు రేపులాయేనా, ఆ బడి దుకాణం గొడవలున్నారో ఆ గొడవలున్నారో హైదరాబాద్లో ఎన్నో అరే కుడిపాదం నా విగిరిదలేనా, ఆ కుడిపాదం నా విగిరిదలేనా,
ఇక అటు ఇదుడే అటు
బంది గోలే బయట పడ్డానా, అది కూడా మూర్ఛలో
వారు కల్లా చూసారా నా దాసి బిడ్డ మంత్రసాని తల్లికైతే తలమదారా దోలు పెట్టారా ఎల్లిగడ్డారా ఓ పోతారా తల్లి నోటికి అంది విచ్చారా.
వారు
ఓ బోటులారా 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 మీరందరూ కొట్టవయ్యారే బాలకు బంధు మలబారు. ఓ కాంతలారా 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 మీరందరూ కలీడారే బాలకు లాలవయ్యారు. అయ్యా ఉడక నెల్లు ఉడక నెల్లు ఉడక నెల్లు సాని నెల్లు ఉడకబట్టారోయమ్మ బుక్కిడబట్టారోయమ్మ. దాసి బిడ్డల ధర్మకాంతలు గోటును గోతులు పొందు మలపిల్లు వెయ్యినెల్లు సైనెల్లు వేగడవ చేసిల్లు తడిబెడి తడిబెడి దానం పోపించిల్లు. అందుకే అంటారు అవ్వలారా, కంటి పిల్లగళ్ళకు పాలు ఇవ్వపోతే చలి ఎవడలు పడతాయి, మక్కదొన్న తెలుగు నీళ్లు కట్టపోతే చలిబెళ్ళు అయిపోతాయి అమ్మ.
ఆనాడు దాసు బిడ్డ ధర్మగా అమ్మా నీ గర్భవాసం అందు అందమైన బిడ్డ జన్మించిన కన్న బిడ్డను తీసుకొచ్చి తల్లి ఒడల వేసి ఆనాడు చూసిన బిడ్డలు కూడా ఎంత చక్కదనం ఉన్నది. పుడిసేటి పొద్దుకైనా అనుకునే ఆ బిడ్డకు వడమంకలేదు. చుక్కల చిన్నగా ఆ బిడ్డ ఎంతో చక్కదనం. నాగలికేమో నడవా వంక, పొడుగులకేమో ఇటు వంక, వడి వంకలేరు నాకు బిడ్డ జన్మించనమ్మా. చుక్కల చంద్రులెక్క నా బిడ్డ చక్కదనంగా ఉన్నదా. కన్న తల్లి అనుకునేది నాకేం రంది నాకేం రక్త నాకు నలుగురు కొడుకులు తోడు అందమైన బిడ్డ జన్మించిందని బిడ్డనెత్తుకొని ఆ తల్లి సంబరపడబట్టిన తీరులో లెక్కించేసి నీ నవ్వులే మధుమాణిక్యాలా. అరడే చీకటి వెలుగుల పాప కన్నలు కలగల దీపాలు.
బాబు కళ్ళలే మలగల దీపాలు,
తిరులొలిగించే నవ్వులే మణిమాణిక్యాలు. అరడే చీకటి వెలుగుల బాబా కన్నులే మలగని దీపాలు. తొలి అడుగు అమ్మ తింటవా అమ్మ చేతి గోరుముద్దలు తింటవా? అయ్యో ఎదగాలి ఇంతకి ఇంత ఈ కూడా. అరడే ఏలాలి వంగార ఎప్పటికైనా.
ఎప్పటికైనా
అయ్యో ఎదగాలి ఇంతకి ఇంత ఈ కూడా.
ఈ బతుకునా
అయ్యో ఏలాలి వంగార మొత్తం పట్నాలు కాదురా.
మంగళ మొత్తం వేరులే.
మీ ఇద్దరు కొడుకు బై బంద్ చేయండి. ఇక ఏలాలి వంగర మొత్తం ఎప్పటికైనా. అయ్యో జాబిల్లి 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 లా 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 లా. తల్లి బిడ్డ ఎటు
ఉన్నదా
సంబూరానే పడుతుందా? అరే సంతోషపడుతుందా? బిడ్డ ముఖము చూడబోతే ఎంత మోసుకున్నదా? ఏసీలోన బిడ్డ నువ్వైపు గడ్డవే. ఎండా గడ్డ బిడ్డ నువ్వు కలిగి పోతావా? మరి ఆనాడు ఆ తల్లి బిడ్డను ఎత్తుకుని సంబరపడుతుందా? అట్లా సంబరపడుతుంటే ఎవరు వచ్చారు? రాజు వరదరాజు వచ్చి మరి అలా నాన్న చూసిన బామా మనం అనుకున్నట్టుగా నలుగురు కొడుకుల తోడ బిడ్డ పుట్టిందని రాజు బిడ్డను ఎత్తుకొని సంబరపడతాడా? రాజు సంబరపడంగా నలుగురు కొడుకులు వచ్చి అవ్వ మా తోడ మాకు తెల్ల పుట్టిన నలుగురు కొడుకులు సంబరపడ్డారు. అదేవిధంగా నలుగురు కోడలు సంబరపడ్డారు. ఊరారు ఊరు మంది వచ్చి అరే అరే బిడ్డ మగం చూసి సంబరపడంగా మనకు సంబరం వచ్చినా సంతోషం వచ్చినా కట్టాలు వచ్చినా బాధ కలిగినా రోజులు గడితేనే ఉంటాయి. ఆనాడు బిడ్డ పుట్టి ఒక రోజు రెండు రోజులు అంటే మూడో నాడు ముడుపు నీళ్ళు, 3 2 5, 5 నాడు అంట నీళ్ళు, 5 6 11 రోజులు, 11 రోజుల నాడు పులివాయలు కొమ్మలు తెచ్చి పుట్టుమైలు తీసిలు 11 10 21 దినమనాడు అర్రారా రావే అంటే రౌతైపోతారు. పోవే పోవే అంటే పుట్టగంజి కూరగాయలు అయిపోతారు. మనకు లేక లేక నలుగురు కొడుకులతో కూడా అందమైన బిడ్డ పుట్టింది. బిడ్డ పేరు మీద ఊరాన ఊరు మందికి అన్నదానం చేద్దాం. ఎందుకంటే అవ్వాలి అల్ల దానముల దానం అన్నదానం గొప్పది, నీళ్ళ దానం గొప్పది. అదే విధంగా ఓ బిడ్డను కానీ ఓ అయ్యే చేతిలో పెట్టినాడు కాలుగడి కన్యాదానం చేస్తే గొప్ప పేరు అన్నారు. అన్నదానం పుణ్యం అన్నారు కదా. అని ఊరాన ఊరు మంది వదలావి జలనాడు వేదం తెలిసిన బ్రాహ్మణులు తీసుకొచ్చి, అయ్యా మీరంతా బ్రాహ్మణ్సేనా?
అంతా బ్రాహ్మణ్సే.
అవునమ్మా, మేమంతా బ్రాహ్మణ్సే, మేమంతా బ్రాహ్మణ్సే.
అట్లా
మీరంతా బ్రాహ్మణ్సే కదా. కానీ ఒక ముచ్చట, మరి నీ పేరే పేరయ్యా?
ఎవరి పేరు?
నీ పేరే?
నా పేరు అంజయ్య శాస్త్రి. అంజయ్య శాస్త్రి.
అంజయ్య శాస్త్రి. మరి అన్నాడు నీ పేరే పేరు?
నా పేరా? నా పేరు ఆకు అక్కల తులసి ముక్కల శివ వరప్రసాద్ శాస్త్రి.
ఏంటిది?
ఆకు అక్కల తులసి ముక్కల శివ వరప్రసాద్ శాస్త్రి.
నువ్వు ఎంతమంది కూర్చోవు అక్కలతో కాపాడారని
అట్లా కాదు, నా జన్మనామం అట్లా వచ్చిన పేరు అట్లా పెట్టారు.
నీ జన్మ అట్లా వచ్చింది. నేనంటే అట్లా చిన్న నీ పేరు నాని?
నా పేరట? నా పేరు సూసి పిత్తరా సూర్యనారాయణ శాస్త్రి.
ఏంది ఇదే పేర్రా?
చూస్తే
సూసి పిత్తరా సూర్యనారాయణ శాస్త్రి.
ఒరే వారి ఇంకా చూసి పిత్రులు ఆడరా మన
చూడకుండా
అలా ఇంటి పేరమ్మా.
చూడకుండా ఇస్తే కాదు అది.
ఓ అది మందిరం పడుతుంది అని చెప్తుంది.
అంతేనా? ఉన్న లేచిపోతున్నాడు మనం నచ్చడు కానీ అట్లా.
చెప్తుంది.
అయ్యా అబ్బో వీళ్ళు నీటుకున్నారు అయ్యా.
వాడు కొత్త తుర్కోలేకున్నాడు వాడు.
అయ్యా కానీ మీరు అంతా బ్రాహ్మణులేనా?
బ్రాహ్మణులే.
ఒక్కరు మొఖాన బ్రాహ్మణ ఒక్క తీరు నాయరని మీరు.
ఎందుకు ఎలా కనపడతలే?
కానీ అయ్యా నీ పేరే పేరు?
నా పేరా? నా పేరు దత్తయ్య గారు.
ఇంకా పిత్తా అని పెట్టుకోరా నువ్వు.
దత్త. వాడు పదాకం కొట్లు శత్రుకోళ్ళు ఎక్కున్నాడు. అయ్యా నీ పేరు?
నా పేరు అనమ్మా, నా పేరు శ్రీనివాస వర్మ శాస్త్రి వరప్రసాద్ అంటారు.
ఈయన రోబో ఉన్నట్టున్నాడు. ఏంటంటే
శ్రీనివాస వర్మ శాస్త్రి వరప్రసాద్.
ప్రసాద్ అంతే కదా. అయ్యా బ్రాహ్మణులారా, నాకు నలుగురు కొడుకులతో అందమైన బిడ్డ జన్మించింది. నా బిడ్డ వీళ్ళు కట్టాన పుట్టిన మేలు కట్టాన పుట్టిన జన్మనామము చూడలేరా మీరు? జన్మనామము మీరు చూడలేరా? బిడ్డ పేరు మళ్ళా పెట్టలేరా? జన్మనామము మీరు చూడలేరా? బిడ్డ పేరు మళ్ళా పెట్టలేరా? రామ రామ రామన్న రామ ఓ రామ దైవమ రామ.
మరి అమ్మా నా బిడ్డ ఆవుల గండన, గోవుల గండన, అత్తమామల గండన, అయ్యవరాజుల గండాన, ప్రజల గండాన, పట్నం గండాన ఈ బిడ్డ పుట్టిందా నాయన. శుక్ల పక్షము అంటే సూర్యుడు చంద్రుడు ఉదయించిన టైములా నీ బిడ్డ జన్మించింది.
అవును
ఆవుల గండాన పుట్టలేదు, అత్తమామల గండాన పుట్టలేదు. నీకు నలుగురు కొడుకులు, నలుగురు తోడ జన్మించింది బిడ్డ.
అవునయ్యా, అవునవునే
నీ బిడ్డ పేరు పెడుతున్న వచ్చిన బ్రాహ్మణయ్య బిడ్డ పేరు సారు, మరి ఆ బిడ్డ పేరు సారు రామ రామ రామ. పేరు కూడా నేడు పెట్టనే రామ రామ రామ. పేరు పెట్టినప్పుడు చూసినావా రాజు వరదరాజు అనుకున్నాడు, నా బిడ్డ మీగలు బలాదూరు అని. ఉన్నోని ఇంటి కూడా పండుగ అయితే నేను రాజపడతాడట. ఉన్నోని సంసారం సముద్రం లాంటిది, నేను సంసారం మడుగు లాంటిది. ఆవుదానం గోవుదానం వస్త్రదానం చేసిండు, ప్రజలకు అన్నదానం చేసిండు. బిడ్డను చూసిండు సంబరానే పడ్డాడా, బిడ్డను చూసిండు సంబరానే పడ్డాడా. అరే బిడ్డ సరళం ఎత్తుకున్నాడు, అచ్చడ ముచ్చట తెచ్చుకుని ఆనాడు చూసినావు బాబా వరద సుందరి.
నాదా ఒక్క మాట, నువ్వు ఊరాన ఊరు మందికి అన్నదానం చేసినావు కానీ పర్వాలేదయ్యా. దానం అంటే అలనాడు చూసిన అన్నదానం గొప్పదని అందరికీ అన్నదానం చేసిన ఇప్పటికప్పుడు చూసినావా, బిడ్డ పుట్టినప్పుడు బంగారు కొడుకు తొట్టెలు కట్టుకుని లాలిపాటలు వాడాలి. ఎందుకంటే పుట్టినప్పుడు లాలి పాటలు పాడితే ఎప్పుడైనా తొట్టెలు వేసుకోవద్దు నా బిడ్డలు. అనుకోని దాసి వాళ్ళు పిలిచినా, దాసి దాసి నీ భాషను పొయ్యిలో కూర్చున్నట్టు కూతురు పోరాలి. కానీ దాసి
తీగ రాగం తీగ రాగం అనుకో.
కానీ ఉన్నారే.
బాబా ఇక్కడనే ఉన్నా, కిక్కు రాదురా.
కానీ ఒక మాట దాసి, తొట్ట కట్టిల్లా?
బాబా కిక్కురాళ్ళ కట్టేసాం తొట్టి.
బంజారా
తొట్ట కట్టి మరి అలనాడు తొట్ట చుట్టూ పూలు పెట్టిల్లా?
బాబా పెట్టాం, పిచ్చి పూలు పెట్టాం.
మీరే పిచ్చి పిచ్చి పూలు పెడతారు, మంచి పూలు పెడతారే.
బాక్స్ ఎవరా పెట్టింది?
నువ్వే హైదరాబాద్.
మీ ఊరు బండి చెప్పు. మరి ఒక మాట, మరి నా బిడ్డ పుట్టింది కదా, మీరు ముందు కన్న వాళ్ళు, పెంచిన వాళ్ళు, అనుభవాలు తెలిసిన వాళ్ళు, నా బిడ్డ పేరు మీద ఒక్క చక్కని లాలిపాట వాడండి.
బాబా పాడన్నా?
ఎసై
పాడదాం. అయ్యా నాకొక పెయ్యా, అయ్యా నాకొక పెయ్యో, అది మనిషి చెట్ల వండి వెయ్యా, మళ్ళా మటకడమండ అది చల్ల పుట్టడ బాలయ్యా, అది కాగబెట్టి తోడయ్యో, బిల్లంత వెన్నదియ్యా, అల్లుడొచ్చింది ఆడవో, అప్పలిచ్చిన అయ్యోయ్యా.
మనిషి అదున పోతువా?
ఎందుకో
అల్లుడు అంటే కన్న కొడుకు లెక్క. అల్లుడు వచ్చినప్పుడు అప్పలేక ఏ మనిషిను?
గట్ల కాదు, ఉగాది పండుగ అప్పాలు చేస్తానా, అప్పాలు చేస్తాను బాలను బండి వేసుకొని వచ్చిండు. అది వాళ్ళు వేసిన కాలం నేను ఇచ్చిన. ఇక అప్పాలు చేస్తాను కదా, ఓ ప్లేట్ దగ్గర బచ్చప్ప తెచ్చిన చేతిలో పెట్టిన, ఉత్త తింటాడా?
చెప్పాలి. తినడు
బచ్చప్ప చికెన్ చేస్తా మటన్ వేస్తుందా?
ఏ రాదు.
ఆ నెయ్యి వేసిన.
ఓ అప్పాల మీదకెళ్ళి నెయ్యి చేసినావా?
ఓ మాలు పరిచయం అవుతాడు. ఆ కింద కప్పు ఉన్నది, మీద కప్పు ఉన్నది, నడవ పప్పెట్ల వచ్చిందని పరిచయం అవుతాడు ఆయన.
12 గంటల లేచి చెప్పాను.
ఏం పప్పు
ఏం పప్పుతోటి చేస్తానని చెప్పినా?
దాన్న? ఏం పప్పు చేస్తారా? పెసరపప్పు చేస్తారా?
ఓ పిచ్చి కూడా పెసరపప్పుతోటి చేస్తారా?
ఏం పప్పు చేస్తారు?
శనగపప్పుతోటి చేయాలి, లేకపోతే బొబ్బరి పప్పుతోటి చేయాలి.
అది మంచిగా ఉన్నది. ఇంకా
రబ్బరు పప్పుతో చేసుకోలేవా?
అంటే శనగపప్పుతోటి వేయాలి కాయదనుకున్నాక అనుకోకుండా చెప్పురా.
ఎవరి
గట్లా అదే కొందరికి టేస్ట్ ఇది నచ్చదు కావచ్చు.
పప్పు టేస్ట్ కొంచెం ఆగం చేస్తుంది అది.
అయ్యో అరే పర్వాలేదు అని దాసి వాళ్ళ దగ్గర పెట్టుకుని ఆనాడు చూసినా దాసి వాళ్ళ పాటలు పాడుతున్నా నచ్చినాయి. మరి ఆనాడు చూసిన రాఘవ రామచంద్రుడా ఇప్పటికప్పటికన్నారు గాడిద కేమెరక గంధపు చెక్కల వాసన గరగ గడ్డి మేసి మురుసుగాక నాగస్వరం పాట నాగుల గెరగ చెత్తల వండకి చెడుగులకే మెరగ ఇప్పటికప్పటికి చూసినవా మచ్చలోతు వలనాడు చూసిన మడుగులోతు మచ్చకే ఎరకే కాని గీ కడకడ తిరిగి గీ కప్పలకే మెరక నా బిడ్డను చూడబోతే ఎంత సకలనము. నా బిడ్డ పేరు నేనే లాలి పాటలు పాడతా సత్యంగా అలనాడు చూసిన 10 మంది ఆడుకుంటారు పాడుకుంటారు అనుకోని లాలి లాలి దోరాల పాటలు ఎడవాకు ఎడవాకు నాకన్న బిడ్డ
నాకన్నా బిడ్డ ఎత్తుకోలేరు ఎత్తుకోలేరు.
ఎత్తన్నారు ఎత్తుకోలేరు.
నువ్వు రామణాలు కూరేసుకున్నాడు.
ఎడవాకు ఎడవాకు
నాకన్న బిడ్డ నాకన్న బిడ్డ ఎత్తుకోలేదు ఎత్తుకోలేదు.
ఎత్తన్నారు మూడు ఎడుగు
ఉయ్యాల గట్టి ఉయ్యాల గట్టి పుల్లు తిరగట్టే బలి తిరగట్టే
ఉగుమని మీ అమ్మ పల్లేరు ఊళ్ళ మగల్ల వంటి పట్టవారి మీ అమ్మ పల్ల తిరగతే
పక్కల పట్టి ముళ్ళు తిరగట్టే
కను గయ్యల మొద్దు గంటల్ల మధు గంటల్ల మధు కన్నవారి దగ్గర నా బిడ్డ మొత్తం ఈ బిడ్డ మొత్తం తిరిగావే నా బిడ్డ తిరిగావెనవా తిరిగావెనవా ఇలా మురుగేటి ఉయ్యాలలోగా ఉయ్యాలలోగా తిరిగావు నా బిడ్డ తిరిగావెనవా సిలకా వినవా శ్రీరాముడు గేడి ఉయ్యాలలోగా జంబాలలోగా బలరాము నా బిడ్డ బాలావినేవా బలరాముడు గేడి ఉయ్యాలలోగా జంబాలలోగా అనుగా ఎలుగు గంటల్ల మొత్తం గంటల్ల మొత్తం నాడు నందల్ల నా బిడ్డ మొత్తం ఈ బిడ్డ మొత్తం అట్లట్ల పోయేది వానదే పాల వానదే పాల అవినా వినాయి పూల తోటల పూల రాజాలా లాడి పాటలు ఎప్పుడు వాడుకున్నదో పండుగ తెల్లారి ఎండగా అన్నారు, కళ్ళం వేసినాక కరవన్నారు.
గంటల వద్ద నా బిడ్డ వద్ద ఈ బిడ్డ వద్ద.
ఆనాడు బిడ్డ పుట్టినాక ఆనాడు 21 దినాలు పండుగ చేసుకుని ఎక్కడో అక్కడ వెళ్ళిపోవంగా అబ్బబ్బా రాజుల రాజు వరదరాజు బామా బిడ్డను చదువుకోమని రాజు కత్తిరికాడికి ఎప్పుడు వెళ్ళిపోయిండో రాజుల రాజు వరదరాజు కత్తిరికాడ ఉండంగా నలుగురు కొడుకులకు లగ్గం చేసి నలుగురు కోడలతోటి ఎలనాడు చూస్తున్నావా మాల మీద ఉండంగా ఆ తల్లి బాల యువరాని దేవి బిడ్డను అడ్డబాబ కట్టి సంబురంగా సంతోషంగా బిడ్డను చదువుకుంటున్నాను బిడ్డను వెతుకుంటాను అనుకోని ఆట వింటే బిడ్డను నోడవెంచుతున్నా ఆట వింటే బిడ్డను నోడవెంచుతున్నా నిన్ను వింటాకుంటారా మనవంటాకుంటారా నిన్ను వింటాకుంటారు మనవంటాకుంటారా అరే గజమంటాకుంటారు బాబాయమ్మా దాయి దాయి నా బిడ్డ దాయల్లా నా బిడ్డ ఇక అంటే బిడ్డరా ఒకరేరా బిడ్డరా ఇక ఓడునే ఓడిరా ఆ 2 నెలల బిడ్డారా ఇక 2 ఓడిరా ఇక 3 నెలల బిడ్డారా అరే 3 3రా అరే 3 3రా 6 నెలల బిడ్డారా 3 3రా 6 నెలల బిడ్డారా అరే అమ్మాడుతున్నది అదలాడుతున్నది ఇక 6 రామాయమ్మ. ఆనాడు వారు ఆడాలి బిడ్డ ఎప్పుడు అమ్మ మన పిలుస్తాను అమ్మని పిలుపులో అందమైన కమ్మదనం ఉన్నది. ఆనాడు బిడ్డ అమ్మని పిలిచే వరకు తినకుండా తిన్నంత విలువైతుంది. ఏడాది బిడ్డ, 2 ఏళ్ళ బిడ్డ, 2 3 5 ఏళ్ళ బిడ్డ పెరిగింది. 5 ఏళ్ళ బిడ్డను తీసి కొడుకులతోటి పాటుగా బల్లెలు లాగదోలుతాను. మరి మాకేమురంది, నా బిడ్డ తెలివి కళ్ళ బిడ్డ కావాలి. అవ్వలాలి ఇప్పటికి లక్షల కంటే అక్షరాల మీద విద్య రాని వాడు వింత పసుపు, చదువు రాని వాడు సభలోన దున్నపోతన్నారు. ఏ మానవుడికైనా విద్యను మించిన దైవం లేదు. ఎందుకంటే చూసిన ఇప్పటికప్పటికి అమ్మాయి కడుపులో కొడుకులు పుట్టినా బిడ్డలు పుట్టినా భూమిని పాలు పెట్టుకుంటారు, జాగను పాలు పెట్టుకుంటారు. ఒక వేళ అరగుంట జాగ తక్కువైతే తలకాయ తలకాయలు పాలు కొట్టుకుంటారు. కానీ ఎవరైనా చదువును పాలు పెట్టుకోవచ్చునా? ఒకవేళ చదువుకోని కొడుకులు తెలివి కళ్ళు అయితే నౌకరు వచ్చింది అనుకో, ఎవరి నౌకరు వానికే సొంతం. కానీ నీకు నౌకరు వచ్చింది 50,000 జీతం వస్తుంది, చిన్నోడికి నౌకరు లేదు, వానికో 20,000 25,000 పట్టిస్తారా? ఇయ్యడు, అంతే కదా. అదే మరి జాగాడ గట్టిగాడ ఒక్క గుంట గాని అరగుంట గాని ఒక గజం గాని ఒక పీడి జరగని నీ బాంచను వాని తలకాయ కానీ మీ తలకాయ అంతే. నాకు చెప్పురా,
దేశంలో పోటీ కోట్ల పోటీ.
అదే రసరస పాడైతుంది. అదే చదువుకుంటే ఎవరి చదువు వాళ్ళకే సొంతం. విద్యను మించే దైవం మరి ఒకటి లేదా అని రాఘవా ఓ రామచంద్రుడా, బిడ్డను తీసుకెళ్ళి బల్లలో వారేసింది. బిడ్డ తల్లి గుణాలు పడ్డి ఒకటి చెప్తే రెండు అవుతారు, రెండు చెప్తే నాలుగు అవుతారు. ఆ బిడ్డ తెలివి గల్లా బిడ్డ బడికి పోతంటే తనంతే అంటే చూడమమ్మా, 7 ఏళ్ళ బిడ్డ వరకింది. 7 ఏళ్ళ బిడ్డ సరోజన దేవి గా బిడ్డ బల్లల్లో ఉన్నప్పుడు ఇంటికాడ అక్కడ ఊళ్ళలిసి తీరమచ్చి సాధన సాధగాక మంచంలో వండుకుంటే నలుగురు కోడళ్ళు మంచం చుట్టూ తిరుక్కుంటారన్నాడు. బుక్కెడు అన్నం తింటావా, బుక్కెడు మంచిని తాగుదామని ఒక మాట అడుగుతలేరు. అయ్యో నా కోడళ్ళు మందలియకపాయనా, నా కోడళ్ళు నన్ను మాట అడగపాయనా అని కన్న తల్లి మనాలి పెట్టుకున్నదే అమ్మో. అవ్వలారా, ఏ రోగానికైనా మందు ఉన్నది, మనాది రోగానికి మందు లేదు. అలనాడు చూసిన రాఘవ ఓ రామచంద్రుడా, మరి నాకు బుక్కెడు మంచిలు ఇచ్చేటోళ్ళు లేరు, బుక్కెడు అన్నం పెట్టేటోళ్ళు లేరని ఆ తల్లి చూసినవా ఆహా కుడుగ్గ పట్టంగాల నాడు చూసిన నలుగురు నలుగురు కోడళ్ళు వరుసుకుంటలేరని ఆ తల్లి మనాది పెట్టుకుంగ ఒకనాడు దినమునా అయ్యో అనుకున్న వార్త సుందరదేవి 7,000 యమునల్లో కనబడ్డరా, 7,000 యమునల్లో కనబడ్డరా. రమాని పిలవటే అవరారా, నేను బతుకులేనా ఉండాలేనా భగవంతుడా, నేను బతికి బతాగతలేనా నాయనా, నేను అన్ని రోజుల వాటి అవరా కొడుకులు కొడుకులని అవరారా.